శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదిష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు 9 రోజుల్లో పరిష్కారం. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లు జరిగింది. నమ్మకంతో ఒకసారి కాల్ చేయండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number 8919811413. మార్చి 22 కన్యా రాశి వారికి సాయంత్రం 4 గంటల తర్వాత సమస్య రాబోతుంది. వెంటనే తెలుసుకోండి. ఒక స్త్రీ వల్ల బంగారు శుభవార్తలు ఇలా చేసుకోండి. అందరికీ నమస్కారం. ఛానల్ కి స్వాగతం. 2025 మార్చి 22న ఈ యొక్క రాశి వారికి సంబంధించిన అంశాలను గురించి ఏ విధమైన సమస్య రాబోతుందో, ఏ విధమైన పరిష్కారాలు ఈ రాశి వారు తెలుసుకోవాలో, ఏ విధమైన దేవతారాధన చేయాలో పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రాశి వారికి జరగబోయేటటువంటి శుభ అశుభాలను గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్లయితే మేమేం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేసినట్లయితే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. ఇక ఈ యొక్క రాశి వ్యక్తిత్వాన్ని గనక చూసుకున్నట్లయితే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు చాలా గొప్పగా ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు చాలా మంచి వ్యక్తులనే చెప్పుకోవచ్చు. అలాగే వీరికి తమ యొక్క నమ్ముకున్నటువంటి వ్యక్తులను జీవితంలో చాలా సంతోషంగా ఉంచాలన్నటువంటి గొప్ప సంకల్పం ఉంటుంది, అధికంగా ఉంటుంది. ఈ యొక్క రాశి వారికి ఎప్పుడు కూడా సంతోషం అనేది అరాకొరాగానే దక్కుతుంది. ఎప్పుడు కూడా కష్టంతో కూడుకున్న జీవితం దక్కుతుంది. ముఖ్యంగా ఈ యొక్క రాశి వారికి చూసుకున్నట్లయితే కనుక 2025 మార్చి 22న ఈ యొక్క రాశి వారికి సాయంత్రం 4 గంటల తర్వాత సమస్య రాబోతుంది. ఈ రాశి వారికి సంబంధించిన ఒక వ్యక్తి ద్వారా వీరైతే కనుక ఒక సమస్యను ఎదుర్కోబోతున్నారు. అది కుటుంబంలోని వ్యక్తులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, అలాగే బంధుమిత్రులు కావచ్చు, లేదంటే కనుక వీరికి సంబంధించిన ఉద్యోగ స్థానముల వారు కావచ్చు. వీరికైతే కనుక ఒక సమస్యను తీసుకురాబోతున్నారు. ఆర్థికపరమైన అంశాల్లో వీరినైతే ఇరికించబోతున్నారు. ఎందుకంటే కనుక మంచితనంతో ఎదుటి వారికి ఆపద అంటే వీరు సహాయపడిన వీరి మనస్తత్వాన్ని బట్టి వారైతే కనుక ఇప్పుడు అలుసుగా తీసుకుని వీరి యొక్క మంచితనాన్ని చేతకానితనంగా భావించి వీరిని ఇబ్బంది పెట్టేటటువంటి సూచన కనిపిస్తుంది. ఇక వీరైతే కనుక అటువంటి సమస్య నుండి బయటపడడానికి వారికి చక్కటి గుణపాఠాన్ని నేర్పటానికి భగవంతుడు వీరికి ఒక చక్కటి అవకాశాన్ని కల్పిస్తాడు. ఇక ఈ యొక్క రాశి వారికి శుభవార్తలు అందే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రాశి వారు మంచి మార్పును చూస్తారు. ఎప్పటి నుండో ఒక పెద్ద సమస్య వెంటాడుతుందో ఆ సమస్య మీ నుండి ఇప్పుడు దూరం కాబోతుంది. అలాగే మీకు ఉన్నటువంటి ఒక ఇబ్బందికరమైన పరిస్థితి మీ వద్ద నుండి తీరబోతుంది. ఎవరికీ చెప్పుకోలేక మీరు భగవంతుడితో మొరపెట్టుకున్నటువంటి ఆ యొక్క పెద్ద సమస్య మీకైతే తొలగిపోబోతుంది. మీ జీవితంలో సుఖ సంతోషాలు వెల్లివిరిబోతున్నాయి. అలాగే వ్యాపార స్థానంలో ఆర్థిక లాభాలను పొందుకోబోతున్నారు. ఉద్యోగ స్థానంలో అధికారుల యొక్క ప్రశంసలు పొందుకోబోతున్నారు. ప్రమోషన్స్ వచ్చే అవకాశం కూడా రాశి వారికి గోచరిస్తుంది. ఇక ఈ యొక్క రాశి వారికి జీవితంలో అతిపెద్ద సమస్య ఒకటి ఎప్పుడూ కూడా ఇబ్బంది పెడుతుందో ఆ సమస్య అయితే ఖచ్చితంగా తీరబోతుందని చెప్పుకోవాలి. దీని ద్వారా కుటుంబంలోని వ్యక్తులకు వీరికి ఎంతో పట్టరాని సంతోషం కలుగుతుంది. ఇక ఈ యొక్క రాశి వారికి ఒక స్త్రీ కారణంగా మేలుకరమైనటువంటి పరిస్థితులను కూడా రాశివారు చూడబోతున్నారు. ఇక ఆ స్త్రీ మీ జీవితంలోని వ్యక్తి కావచ్చు, మీ కుటుంబంలోని వ్యక్తి కావచ్చు, మీ స్నేహితురాలు కావచ్చు, మీ ప్రేమ జీవిత భాగస్వామి కావచ్చు. ఆ స్త్రీ ద్వారా మీరైతే చక్కటి లాభాలను, శుభవార్తలను పొందుకోబోతున్నారు. ఈ యొక్క రాశి వారికి సంబంధించి దూర ప్రయాణాలు చేసే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈ రాశి వారికి తెలుపు, పసుపు రంగు వస్త్రాలు కలిసి వస్తాయి. ఈ రాశి వారికి శుక్రవారము, బుధవారము చక్కగా కలిసి వస్తుంది. ఈ రాశి వారికి సంబంధించి అదృష్ట సంఖ్య 5. చూశారు కదండి, ఇది వాటి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.